హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మనం కార్డ్బోర్డ్ అట్టతోని ఫోటో ఫ్రేమ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. తయారు చేసుకోవడానికి కావాల్సిన మెటీరియల్ ముందుగా ఒక వన్ వన్ పీస్ కార్డ్బోర్డ్, అట్లా అలానే ఏ ఫోర్ సైజ్ పేపర్స్, మీకు ఏ కలర్ అయినా సరే, అలాగే one scissor, scale, gum, one pencil. ముందుగా నేను ఇక్కడ లైట్ కలర్ పేపర్ తీసుకున్నాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కార్డ్బోర్డ్ కార్డ్బోర్డ్కి స్టిక్ చేయాలి. ఫస్ట్ ఇలా స్టిక్ చేసి చూపిస్తాను. ఇలా గమ్ మొత్తం కార్డ్బోర్డ్కి స్ప్రెడ్ చేయాలి ఫస్ట్, అప్పుడే పేపర్ మంచిగా అతుక్కుంటుంది. ఇలా అంటించిన తర్వాత ఇది మొత్తం ఒకటేసారి స్ప్రెడ్ చేయాలి. ఇక్కడ నేను పేపర్ తీసుకుంటున్నాను. ఇలా పేపర్తోని మొత్తం ఇలా రబ్ చేయాలి. ఇలా చేసిన తర్వాత ఏ ఫోర్ సైజ్ పేపర్ని ఇప్పుడు ఇలా స్టిక్ చేసుకుందాం. బబుల్స్ లేకుండా ఇట్లా మొత్తం ఒకటే విధంగా వచ్చేలాగా స్టిక్ చేయాలి పేపర్ని. ఈ ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, ఇది ఇది కట్ చేసుకుందాం.
పోలేదు.
ఈ ఇక్కడ ఉంది కదా, ఈ పార్ట్ని కట్ చేసుకుందాం ఎడ్జ్ని. ఇలా మొత్తం స్టిక్ చేసుకొని ఎక్స్ట్రా పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీనికి ఫ్రేమ్స్ యాడ్ చేద్దాం. అవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఇలా నేను చూస్తున్న విధంగా పేపర్ని ఫోల్డ్ చేసుకుంటే మనకి ఫోర్ లేయర్స్ వస్తాయి. ముందుగా ఇలా ఈ ఎడ్జ్ని ఇట్లా ప్రెస్ చేయాలి. తర్వాత ఇంకొకసారి ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ పేపర్ని కట్ చేసుకుందాం. ఇలా ఫోర్ ఫోర్ పేపర్స్ని కట్ చేసుకున్నాం. ఫోర్ లే లేయర్స్ వచ్చినాయి. ఇప్పుడు వీటిని రోల్ చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇలా ఒక ఎడ్జ్లోన పెన్సిల్ పెట్టి ఇలా రోల్ చేయాలి.
ఇలా మొత్తం వచ్చేలాగా రోల్ చేయాలి పేపర్ అంతా. ఇట్లా టైట్గా తిప్పాలి పెన్సిల్తోనే, అప్పుడు మనకి పేపర్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు పెన్సిల్ని తీసేయాలి. ఇప్పుడు దగ్గరికి అనుకుందాం. ఇక్కడ చివర ఎడ్జ్ ఉంది కదా, దీన్ని గమ్ పెట్టి అతికిద్దాం. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఈ ఎడ్జ్ని ఈ రోల్కి ఇట్లా అతికించాలి. ఇప్పుడు అలాగా ఇవి ఇవి కూడా తయారు చేసుకుందాం. ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదా, ఇవిని వీటిని ఇలా క్రాస్గా పెట్టి కట్ చేయాలి. చూపిస్తాం. ఈ షేప్ రావాలి. అలానే ఇటు సైడ్ కూడా క్రాస్గా పెట్టి కట్ చేసుకోవాలి. అప్పుడు సమానం ఉంటాయి, ఎక్కువ తక్కువ లేకుండా ఉంటుంది ఫ్రేమ్ అనేది. ఇలా ఇప్పుడు వీటిని ముందుగా మనం అతికించి పెట్టుకున్న కార్డ్బోర్డ్ పేపర్కి ఇవి స్టిక్ చేసుకుందాం. ఇక్కడ నేను టూ టూ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని అతికిస్తాం. ఇలా మొత్తం ఒక సైడ్కి తీసుకొని గమ్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి పేపర్కు, రోల్స్కు ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇలా అలాగే అన్నీ స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకున్నాం కదా ఈ రోల్స్ని, ఇప్పుడు కార్డ్బోర్డ్కి స్టిక్ చేసుకుందాం మనం. ముందుగా ఒక సైడు గమ్ ఇలా అతికించుకోవాలి. ఇప్పుడు మనం కరెక్ట్ ప్లేస్ చూసి ప్లేస్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా స్టిక్ చేసుకున్నాం కదా, వీటికి కొంచెం కొత్త లుక్ ఇవ్వడానికి ఫ్లవర్స్ చేసుకుందాం మనం. ఇలా ఫోర్ సైడ్స్ ఇవి అతికించుకున్న తర్వాత ఇలా మనం చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్ని చేసుకొని ఇలా సైడ్కి four sides four rose flowers పెట్టుకు పెట్టుకోవాలి. అలాగే మన ఇంట్లో పాత క్యాలెండర్స్ చాలా ఉంటాయి లాస్ట్ ఇయర్వి. వాటిలో మనకి నచ్చిన దేవుని ఫొటోస్ని కట్ చేసుకొని అతికించుకోవచ్చు, లేదా మీ పిల్లలవి, లేకపోతే ఇంకా వేరే ఏమి ఏమైనా అతికించుకోవచ్చు. ఇక్కడ నేను క్యాలెండర్లోని సరస్వతి మాత ఫోటోని కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం చే ముందుగా చేసుకున్న ఫోటో ఫ్రేమ్లో అతికించుకుందాం.
అంతే అండి ఈ వీడియో. సింపుల్గా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఫోటో ఫ్రేమ్ ఎలా తయారు చేసుకోవాలో చూసినాం కదా. ఇప్పుడు ఇది ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజ్ ఫ్లవర్స్ ఎలా చేయాలో నేను మరొక వీడియోలో చూపిస్తాను. అంతే అండి ఈ వీడియో. బాయ్.